Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి కమింగ్ వీక్ లో మీ love లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. సో ఏదైనా మేజర్ చేంజెస్ని చూడబోతున్నారా, లేకపోతే పాజిటివ్ రిజల్ట్స్ ఉండబోతున్నాయా, నెగిటివ్ రిజల్ట్స్ ఉండబోతున్నాయా? సో లవ్ లైఫ్లో ఎలాంటి కైండ్ ఆఫ్ చేంజెస్ రాబోతున్నాయి, ఎలాంటి డెసిషన్స్ మీరు తీసుకోబోతున్నారు, ఎలాంటి ఎనర్జీస్ మీకు కమింగ్ వీక్లో ఉంటుంది అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడైనా ఈ వీడియో వాచ్ చేయొచ్చు. ఎప్పుడైతే మీరు ఈ వీడియో వాచ్ చేస్తారో అప్పటి నుంచి వన్ వీక్లో మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది చూడొచ్చు. ఓకేనా? సో ఇది వచ్చేసి general and collective reading. So మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఓకేనా? సో చూద్దాం మరి మీకు కమింగ్ వీక్ లో మీ లవ్ లైఫ్లో వచ్చే చేంజెస్ ఏంటి అనేది. Okay, and so as it is general reading, at least ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అవుతే అప్పుడు ఇది మీ వీడియో అని కంటిన్యూ చేయండి, లేదు అంటే వీడియో స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. So at least minimum thirty percent message మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే వీడియో కంటిన్యూ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. ఓకేనా? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే thank you so much for watching my channel అండి. అండ్ అలాగే welcome to the channel. And నా ఆల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఎవరైతే మెసేజ్ I mean comments చేస్తున్నారో రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి వాళ్ళందరికీ thank you so much. And ఇంకా మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి వస్తుంటాయి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ మన వీడియోస్ ద్వారా వస్తాయి. ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము without any further delay. So మీరు ఎవరికోసమైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకొని ఈ వీడియో చూడండి. అంటే ఎస్పెషల్లీ ఏ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో మీ లవ్ లైఫ్లో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that so that మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది అర్థమవుతుంది. అండ్ ఆల్సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Okay, so universe please tell me how will be coming week for my collective in their love life. Will be coming week for my collective in their love life.
Please tell me, universe, how will be the coming week for my collective in their love life? Five of Pentacles, Nine of Cups, Seven of Swords, Magician, Four of Wands, and Ace of Swords. Okay. So ఇక్కడ కమింగ్ వీక్లో మీకు ఎలా ఉంటుంది అంటే మీ లవ్ లైఫ్లో సమ్ డిస్టర్బెన్సెస్ ఏదో వస్తున్నాయి. మీకు మీ పార్ట్నర్కి మధ్యలో ఏదో కైండ్ ఆఫ్ మిస్అండర్స్టాండింగ్ are పాస్ట్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్ గురించి ఒక డిస్టర్బెన్స్, ఆర్ ఎల్స్ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్, ఆర్గ్యుమెంట్స్ are misunderstandings ఏవైతే ఉన్నాయో దాని గురించి డిస్కస్ చేస్తారు. సో దాని గురించి డిస్కస్ చేసి అండ్ ఇక్కడ ఏంటి అంటే సమ్వాట్ చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి నాకు. లైక్ మీరు మీ పర్సన్ని చీట్ చేయడమో లేకపోతే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేయడమో లాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో మేక్ ష్యూర్ మీకు మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఎలా రెజొనేట్ అవుతుందో అలా తీసుకోండి. అంటే ఇక్కడ చీటింగ్ అంటే థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఏం కనిపించట్లేదు నాకు. బట్ ఇక్కడ మెసేజెస్ ఎలా వస్తున్నాయంటే పాస్ట్లో మీ ఇద్దరికి మధ్యలో ఏదైతే డిస్టర్బెన్సెస్ జరిగాయో, ఏదైతే మీరు చీటింగ్ జరిగింది అని మీరు ఫీల్ అయ్యారో ఆ చీటింగ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటికి వస్తారనమాట. Because remaining all are positive cards. But ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో మీ సిచ్యువేషన్లో అవన్నీ టెంపరరీ అండి. If in case me కమింగ్ వీక్లో ఏదైనా డిస్టర్బెన్స్ అవుతుంది, అయ్యింది అన్నా కూడా అది పర్మనెంట్ కాదనమాట. టెంపరరీ డిస్టర్బెన్సెస్ మీ లైఫ్లోకి వస్తాయి. అండ్ సమ్ చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తాయి మీ లవ్ లైఫ్లో. అంటే మీ పర్సన్ వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండడము లేకపోతే అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఆర్ అండ్ అది కాకుండా మీకు ఒక స్టెబిలిటీ వస్తుందండి apart from these disturbances and all. Because ఈ డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అది పర్మనెంట్ కాదనమాట. అఫ్ కోర్స్ డిస్టర్బెన్స్ ఉంది, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, బట్ అది కొంచెం టైం వరకు అనమాట. కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, కొంచెం చీటింగ్ ఎనర్జీస్ వల్ల డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. బట్ ఓవర్ ఓవరాల్గా మీ కమింగ్ వీక్ ఎలా ఉంటుందంటే మీకు మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరగబోతుంది. మేబీ ఒకవేళ మీరు ఏ పా ఎవరి గురించి అయినా వెయిట్ చేస్తుంటే ఒక ప్రపోజల్ గురించో లేకపోతే ఒక స్టెబిలిటీ కావాలి ఈ పర్సన్ గురించి, ఈ పర్సన్ నుంచి ఒక మెసేజ్ ఆర్ కాల్ ఆర్ ఒక ప్రపోజల్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది మీకు జరగబోతుంది కమింగ్ వీక్లో. సో మీరు ఏ పర్సన్ నుంచి అయినా లవ్ ప్రపోజల్ లాంటిది ఎక్స్ప్రెస్ చేస్తుంటే అది మీకు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఒక పర్సన్ మీతో వచ్చి మాట్లాడాలి, తనతో టైం స్పెండ్ చేయాలి అంటే అది జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. బేసిక్గా మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా జరగబోతున్నాయి అన్నమాట. సో మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అవన్నీ జరగబోతున్నాయి. స్టెబిలిటీ వస్తుంది, ఒక సక్సెస్ వస్తుంది మీ లైఫ్లోకి. అండ్ మీరు చాలా అంటే కైండ్ ఆఫ్ పార్టీస్ చేసుకోవడము, సెలబ్రేషన్స్, లేదా మీ ఇంట్లో కానీ మీ పార్ట్నర్తో కానీ ఒక కైండ్ ఆఫ్ పార్టీ జోన్లోకి వెళ్ళడము, లైక్ హ్యాపీగా టైం స్పెండ్ చేయడము, న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. సో ఆ న్యూ బిగినింగ్స్ వల్ల మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, ఏదైతే స్టెబిలిటీ మీరు కావాలనుకుంటున్నారో ఆ స్టెబిలిటీ మీకు వస్తుంది. So major major wish fulfilments అయితే మీకు జరుగుతున్నాయి కమింగ్ వీక్లో. అవి వచ్చేసి మీరు అనుకుంటున్న పర్సన్, మీరు ఏదైతే ఈ పర్సన్తో పాజిటివ్ చేంజెస్ రావాలి, ఒక స్టెబిలిటీ రావాలి, ఒక పాజిటివ్ గ్రోత్ రావాలి ఈ సిచ్యువేషన్లో ఈ పర్సన్తో అనుకుంటున్నారో అది మీకు జరగబోతుంది. బట్ సమ్వాట్ సమ్ డిస్టర్బెన్సెస్ కూడా వస్తాయి అంటే స్టార్టింగ్ ఆఫ్ the వీక్లో. సో అది కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా చీటింగ్ ఎనర్జీస్ ఉంటే అవి జాగ్రత్తగా డీల్ చేయండి, సో that మీకు అర్థమవుతుంది ఎలా ఉండబోతుంది అనేది. ఓకేనా? సో ఇది వచ్చేసి బేసిక్ ఎనర్జీస్. సో ఇంకా చూద్దాం మరి ఇంకా కమింగ్ వీక్లో ఎలా ఉండబోతుంది అని. Universe, please tell me how will be for my collective in their love life. Please tell me universe, ఎలా ఉండబోతుంది కమింగ్ వీక్లో, ఎలా ఉండబోతుంది యూనివర్స్ కమింగ్ వీక్లో కలెక్టివ్స్కి లవ్ లైఫ్లో చెప్పండి. Knight of Swords, Ace of Wands, Six of Swords, Three of Wands, Three of Swords, okay, and Five of Swords. Okay, ఇందాక కూడా ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చినట్టుంది. సో ఇక్కడ ఏంటి అంటే మీకు ఒక మేజర్ న్యూ బిగినింగ్స్ అయితే జరుగుతున్నాయండి, జరగబోతున్నాయి కమింగ్ వీక్లో. మీకు ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది, ఒక ఫాస్ట్ ప్రపోజల్ వస్తుంది, ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ వల్ల మీకు న్యూ బిగినింగ్స్ అవుతాయి. సో దానివల్ల మీకు ఫ్యూచర్లో ఒక మంచి పీస్ఫుల్ లైఫ్లోకి మీరు వెళ్తారు. ఇప్పటి వరకు అయితే ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏదైతే హార్ట్ఫుల్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారో, పెయిన్ఫుల్ ఎనర్జీస్లో మీరు ఉన్నారో వాటన్నిటి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారనమాట. ఒక స్టెబిలిటీలోకి వస్తారు, ఒక లైఫ్లో ఒక పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ అనేది మీకు క్రియేట్ అవుతుంది. సో ఇప్పుడంతా ఎలా ఉందంటే గజిబిజిగా చాలా గందరగోళంగా ఉంది లైఫ్ ఇప్పుడు మీది. సో ఆ గందరగోళం లైఫ్ నుంచి ఒక పాజిటివ్ పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్లోకి మీరు వెళ్ళబోతున్నారు కమింగ్ వీక్లో. That's a very good thing. And also మీరు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో, ఏదైతే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారో అవన్నీ జరుగుతున్నప్పుడు మీరు ప్రాపర్గా ప్లానింగ్తో ఇంప్లిమెంట్ చేస్తారు. సో అది ఇంప్లిమెంట్ చేయడం వల్ల మీకు స్టెబిలిటీ వస్తుంది. ఏదైతే పాస్ట్లో మీకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏదైతే హార్ట్ బ్రోక్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని మీరు ఎదుర్కొంటారనమాట. ఈ ప్లానింగ్ అండ్ ఎలా ఇంప్రూవ్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే మీ ఇంప్లిమెంటేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దానివల్లే మీకు న్యూ బిగినింగ్స్ అవుతాయి. But due to some situations, due to some behaviour of your partner కొంచెం డిస్టర్బెన్స్, కొంచెం హార్ట్ బ్రోక్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. బట్ ఓవరాల్గా ఏంటంటే న్యూ బిగినింగ్స్ అవుతాయి, పీస్ఫుల్ లైఫ్ని చూడబోతున్నారు కమింగ్ వీక్లో. ఇప్పటివరకైతే ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంది అనుకుంటే కనుక ఆ డిస్టర్బెన్సెస్ అంతా పోయి పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా, చాలా కూల్గా, ఓకే ఫైన్ ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నాము అనే ఒక జోన్కి అయితే మీరు ఖచ్చితంగా వస్తారు. So this is for sure. So ఇది ఇదంతా ఏంటి అంటే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరు ఏదైతే మీ లైఫ్లో జరగాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారో ఇన్ని రోజుల నుంచి, ఈ పర్సన్తో స్టెబిలిటీ రావాలి అని అనుకుంటున్నారో ఆ స్టెబిలిటీ మీ లైఫ్లోకి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎవరైనా ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండి మీరు మ్యారేజ్ కోసం డిస్కషన్స్ చేస్తుంటే కనుక దానివల్ల మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చి ఉంటే కనుక ఇప్పుడు ఒక ఫైనల్ డెసిషన్ అనేది మీరు తీసుకుంటారు. లైక్ సింపుల్గా లైక్ ఒక ఎంగేజ్మెంట్ చేసుకోవడము, లేకపోతే మ్యారేజ్ గురించి డిస్కషన్స్ చేయడము అలాంటివి జరుగుతాయి అన్నమాట. మ్యాక్సిమం చాలా మందికి ఎంగేజ్మెంట్ చేసుకునే డెసిషన్ మే మేజర్లీ తీసుకోబోతున్నారు. So it's a beautiful energy actually. So ఎవరికైతే రెజినేట్ అవుతుందో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. సో that beautiful energies అనేవి లవ్ లైఫ్లో స్టెబిలిటీ వస్తుంది అంటే that's such a beautiful thing. So మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది మీ దగ్గర ఖచ్చితంగా రాబోతుంది. బట్ వచ్చినప్పటికీ కొన్ని డిస్టర్బెన్సెస్, కొన్ని హార్ట్ బ్రోక్, కొంచెం చీటింగ్ ఎనర్జీస్, కొంచెం కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి. బట్ వచ్చినా కూడా ఎండ్ ఆఫ్ the వీక్లో మీకు ఏంటి అంటే ఒక మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరుగుతుంది. అంటే మీ గోల్ ఏంటి, మీ రిలేషన్షిప్లో మీరు ఏం కావాలనుకుంటున్నారు అనేది ఒక ఫైనల్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే మీకు ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అనుకుంటున్న న్యాయం మీకు జరుగుతుంది, మీరు అనుకుంటున్న సక్సెస్ మీకు వస్తుంది అనమాట. So this is all about this coming week love life అనమాట. మీకు బ్యూటిఫుల్. ఇందులో పెద్ద బాధపడాల్సింది కానీ లేకపోతే డిస్టర్బ్గా ఫీల్ అవ్వాల్సింది ఏం లేదు. Because end of the day మీకు విష్ ఫుల్ఫిల్మెంటే అవుతుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది సిచ్యువేషన్లో. Because disturbances ఉన్నా కూడా అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని మీరు ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తే మీరు ఫ్యూచర్లో ఒక పీస్ఫుల్ ఎనర్జీస్లోకి వెళ్ళబోతున్నారు. That's a positive message from universe. So claim చేసుకోండి. సో ఇది వచ్చేసి జనరల్లీ మీకు కమింగ్ వీక్లో ఎలా ఉండబోతుంది అనేది ఇంకా చూద్దాము, ఇంకేమైనా మెసేజ్ ఇస్తారా యూనివర్స్ అనేది. Because it is very interesting. Positive results చూడబోతున్నారు, స్టెబిలిటీ వస్తుంది. సో యూనివర్స్ ప్లీజ్ చెప్పండి ఇంకేమైనా మెసేజెస్ కమింగ్ వీక్లో కలెక్టివ్స్కి లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. కమింగ్ వీక్లో కలెక్టివ్స్కి లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది చెప్పండి. Wheel of fortune, wow, Four of Cups, the Lovers, Two of Wands, Page of Swords. Okay, and the bottom of the deck is Ten of Swords. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీ గుడ్ టైం అనేది స్టార్ట్ అవ్వబోతుందండి. అండ్ అలాగే మీరు ఏదైతే కర్మాస్ ఇప్పటి వరకు చేసుకున్నారో, ఏదైతే మంచి చేశారో ఆ మంచి మీ దగ్గరికి రాబోతుంది. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఏదైతే ఒక స్టెబిలిటీ కావాలనుకుంటున్నారో, ఏదైతే ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి అని ప్రే చేస్తున్నారో, యూనివర్స్ మీకు బ్లెస్ చేస్తున్నారనమాట. మీ మీరు ఒక soulmate kind of connection. So మీరు కలిసే ఉంటారు. ఈ సిచ్యువేషన్, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మీ యూనివర్సే మీ లైఫ్లోకి పంపించారు. సో డెఫినెట్గా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటారు. మీకు టైం అనేది చేంజ్ అవ్వబోతుంది. Okay, and also new beginnings జరుగుతున్నాయి. అండ్ మీరు ఒక మేజర్ మేజర్ డెసిషన్ ఒకటి తీసుకోబోతున్నారు. ఆ డెసిషన్ వల్ల మీ లైఫే చేంజ్ అవుతుంది. అండ్ మీరు ఇప్పటి వరకు అయితే ఏదైతే బ్యాడ్ ఎనర్జీస్ ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీస్, పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయో వాటి గురించి మీరు చాలా రీఎవాల్యుయేట్ చేస్తారనమాట. కమింగ్ ఫ్యూచర్లో, I mean కమింగ్ వీక్లో చాలా అనలైజ్ చేస్తారు. అసలు ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, ఈ సిచ్యువేషన్ వల్ల ఇంత డిస్టెన్స్, ఇంత డిస్టర్బెన్సెస్ వచ్చేసాయి ఇద్దరి మధ్యలో, ఎంత హార్ట్ బ్రోక్ ఫీల్ అయ్యాము అని చెప్పి చాలా డీప్ థింకింగ్, ఓవర్ థింకింగ్ చేస్తారు. ఇంకా వేరే ఇంకా ఏ ఎక్స్టర్నల్ ఆపర్చునిటీస్ వచ్చినా కూడా వాళ్ళని వాటిని అసలు మీరు కేర్ కూడా చేయరు. అంటే మీ పర్సనే మీకు మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్. సో ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది మీ దగ్గరకు వస్తుంది. సో మీ టైం చేంజ్ అవ్వబోతుంది, సక్సెస్ రాబోతుంది మీకు. అండ్ ఆల్సో మీకు ఒక మేజర్ కమ్యూనికేషన్ ఒకటి వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది. Because Wheel of Fortune is all about success. మీరు చేసుకున్న కర్మాన్ని బేస్ చేసుకొని మీ టైం అనేది చేంజ్ అవుతుంది. సో మీరు ఒక ఒక ప్లానింగ్తో ఒక ప్లాన్ చేస్తారనమాట, ఫ్యూచర్ ఎలా ఉండాలి ఏంటి అని. Because మీరు ఆల్రెడీ పెయిన్లో ఉన్నారు, ఆల్రెడీ సిచ్యువేషన్ డ్యామేజ్ అయ్యింది అనే ఒక హార్ట్ బ్రోక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకనే ఒకటికి రెండు సార్లు డెసిషన్ తీసుకోవడానికి ముందు ఆలోచిస్తారనమాట, ప్లాన్ చేస్తారు, ప్లాన్ చేసి ఒక డెసిషన్ తీసుకుంటారు. దానివల్లే మీకు సక్సెస్ వస్తుంది లైఫ్లో లైఫ్లో లైక్ లవ్ లైఫ్లో హ్యాపీనెస్ వస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీరు కలిసి డెసిషన్ తీసుకుంటారు, అండర్స్టాండింగ్ లెవెల్స్ మీ ఇద్దరి మధ్యలో పెరుగుతాయి అండ్ అట్రాక్షన్ పెరుగుతుంది. ఇద్దరు చాలా అబ్సెసివ్గా ఉంటారనమాట, ఒకళ్ళొకళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు, ఇద్దరు అట్రాక్టెడ్ ఫీల్ అవుతారనమాట ఒకళ్ళనొకళ్ళు. అంటే ఒకళ్ళని మించి ఒకళ్ళు ఉండలేరు యాక్చువల్లీ. చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది. అండ్ ఆ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోవడం, మీరు లేకుండా ఆ పర్సన్ ఉండలేకపోవడం, అంటే ఎప్పుడు మీరు ఓన్ స్పేస్ అనేది క్రియేట్ చేసుకోవాలి అని అనుకుంటారనమాట. సో లోన్లీనెస్ అనేది పోయి ఒక మంచి టైం స్పెండ్ చేయాలి, హ్యాపీగా హెల్తీ మూమెంట్స్ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి మీరు ఎక్కువగా అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ క్యాప్చర్ చేసుకుంటారనమాట. సో మీకు ఓవరాల్గా ఒక ప్రాపర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరుగుతుంది. సో మీ టైం చేంజ్ అవ్వబోతుంది. అలా చేంజ్ అవ్వడం వల్లనే మీకు ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఉన్నాయి ఖచ్చితంగా. So just be positive and claim చేసుకోండి ఈ రీడింగ్ని, సో that మీకు బ్యూటిఫుల్ అవుట్కమ్ అనేది కమింగ్ వీక్లో మీరు చూడబోతారు. ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు కమింగ్ వీక్లో వచ్చే చేంజెస్. సో మరి యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాము. Universe, please tell me what is the guidance for my collective in this situation. Please tell the guidance, universe. What is the guidance for my collective in this situation? What is the guidance, universe? What is the guidance for my collective in this situation or person? The Sun, the Hanged Man, Page of Pentacles and Eight of Wands. Wow. So మీకు ఏంజల్స్ నుంచి, I mean guidance ఏంటి అంటే, యూనివర్స్ నుంచి చాలా కమ్యూనికేటివ్గా ఉండాలి అండ్ చాలా డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఒక డెసిషన్ తీసుకోవాలి, ఆలోచించాలి. ఎప్పుడూ ఒకే వేలో ఆలోచిస్తే మనకి ఆన్సర్స్ ఎప్పుడు దొరకవు. ఎప్పుడు ఒక కన్ఫ్యూజ్డ్ వేలో, ఒక ఒక స్టక్ జోన్లో ఉంటే, ఒక హ్యాంగ్డ్ పొజిషన్లో ఉంటే మీకు క్లారిటీ రాదు. సో కమ్యూనికేటివ్గా ఉండండి, డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆలోచించడానికి ట్రై చేయండి. సో that మీకు న్యూ బిగినింగ్స్ జరుగుతాయి, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, సక్సెస్ వస్తుంది మీ లవ్ లైఫ్లో అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఆల్సో మీ పార్ట్నర్తో కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ప్యాషనేట్గా కమ్యూనికేట్ చేయండి. చాలా స్టెబిలిటీ కావాలి అని కమ్యూనికేట్ చేయండి. చాలా స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీరు హ్యాండ్ పొజిషన్లో ఉండకూడదు. చాలా డిఫరెంట్ వేలో ఆలోచించి ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకొని డెసిషన్ తీసుకోవాలని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో that దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది, మీరు అనుకుంటున్న సక్సెస్ చూస్తారు. అండ్ ఆల్సో న్యూ ఆపర్చునిటీస్ జరుగుతాయి, న్యూ వస్తాయి అండ్ న్యూ బిగినింగ్స్ జరగబోతున్నాయి. ఓకేనా? సో మెయిన్లీ ఇక్కడ మీరు స్టక్ జోన్లో ఉండకుండా చాలా అసర్టివ్గా, చాలా డిఫరెంట్ పర్స్పెక్టివ్లో అనలైజ్ చేసే సిచ్యువేషన్ని ఏదైనా కమ్యూనికేటివ్గా ఉండాలి. దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది. ఓకేనా? సో అది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్. ఇంకా మనము ఏంజిల్ మెసేజ్ కూడా చూద్దాము. Angels, please tell me what are your messages for my collective in this situation. Please tell your message, universe. Please tell your message, angels. What are the messages that you want to give to my collective in this situation? Recovery. So me situation ఏదైనా కూడా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, త్వరగా రికవరీ అవుతుంది. అండ్ హెల్ప్ఫుల్ పీపుల్, సో మీకు హెల్ప్ చేసే పీపుల్ మీ సరౌండింగ్స్లో ఉన్నారు. So be search for them. Also ఎవరికైనా హెల్ప్ కావాలన్నా కూడా మీరు హెల్ప్ఫుల్గా ఉండండి, అది మీకు మంచి జరుగుతుంది. అండ్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుంది. It's a big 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 yes. So all are positive message from angels. మీకు క్లెయిమ్ చేసుకోండి. మీరు ఇప్పటివరకు ఏదైతే సిచ్యువేషన్ Heart broke situations, disturbances face చేస్తున్నారో అదంతా రికవరీ అవుతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. అండ్ హెల్ప్ఫుల్ పీపుల్, మీకు హెల్ప్ చేసే వాళ్ళు మీ సరౌండింగ్స్లో ఉన్నారు. మీకు కావాల్సిన హెల్ప్ వస్తుంది పర్సన్స్ దగ్గర నుంచి. అండ్ ఆల్సో మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏ సక్సెస్ కావాలి, ఏ స్టెబిలిటీ కావాలనుకుంటున్నారో ఆ స్టెబిలిటీ మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? So it's a beautiful reading అండి. సో కమింగ్ వీక్ మీకు లవ్లో మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. సో క్లెయిమ్ చేసుకోండి, సో that positive outcome అనేది చూస్తారు. ఓకేనా? So that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఎవరికై ఇంకా మీకు రీడింగ్స్ ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, సో that నాకు కూడా అర్థమవుతుంది. అండ్ ఎవరైతే కమెంట్స్ ఆల్రెడీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. ఓకేనా? సో ఇంకొచ్చేసి మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదామండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.